ఒక భజన సంఘం ఉంటుంది. మీకు నేను ఒక్క విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ దేశంలో సనాతన ధర్మము ఉత్థాన పతనములకు గురి అయినప్పుడు కూడా నిలబడిపోయిన ఏకైక ఈశ్వర కైంకర్య రూపము భజన ఒక్కటే. నేను అన్నమాట నిజమో కాదో చరిత్ర పరిశీలించండి. మిగిలినవన్నీ ఉత్థాన పతనాలకి లోనయ్యాయి. ఉపాసనలు, సంధ్యావందనాలు, యజ్ఞాలు, యాగాలు, ఉపనిషత్తులు, ప్రబోధాలు, ఆచారాలు, సంప్రదాయాలు ఇవన్నీ కూడా అప్పుడప్పుడు వైక్లభ్యాలకి గురయ్యాయి. ఎప్పుడూ తట్టుకు నిలబడిపోయింది ఏది అంటే భజన ఒక్కటే. ఎవరికి ఏది వచ్చు ఏది రాదు వదిలేయండి. అందుకే భజనని తక్కువ చేసి మాట్లాడరాదు, అది కుసంస్కారం. ఎందుకో తెలుసా? ఏమీ రాకపోవచ్చు, పరమ సంతోషంగా నేను నా భార్య మా ఇంట్లోనే కూర్చుని, అది చిన్న పాక కానివ్వండి, గుడిసె కానివ్వండి, రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం అని భజన చేస్తే చాలు.